ఈరోజు మనం ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం రుద్రంకోట పరిసర ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడికి మనం గతంలో కూడా ఒకసారి వచ్చాం. అయితే ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, ఆదిమ మానవుడు ఎప్పుడైతే మనకి కొన్ని శతాబ్దాల కింద ఏర్పాటు చేశారో ఈ రుద్రంకోట ప్రాంతంలోని కూడా ఇక్కడ నివసించారు అంటానికి ఈ సమాధులే మనకి నిదర్శనం. ఎందుకంటే ఈ ప్రాంతంలోని దొరికిన సమాధుల కింద ఒక సమాధి 8 అడుగులు దాదాపుగా ఉంటుంది. దానికి ఎడల్పుగా 1 మీటర్ ఎడల్పు ఉండి చుట్టూ రాళ్లు పెట్టి ఇక్కడ లోతైన 2 అడుగులు లోతు పెట్టి ఆ ఆది మానవుడు 8 అడుగులు పొడవు ఉంటాడు కాబట్టి ఎంత ఎడల్పుగా ఏర్పాటు చేశారు చూడండి. రాళ్ళు పెట్టి రాళ్ళకి పైన ఆనవాళ్ళుగా ఇక్కడ పెద్ద రాయిని ఏర్పాటు చేశారు. అంటే మానవుడు ఏ విధంగా తను జీవించినప్పుడు చనిపోతే భద్రపరిచి వాళ్ళని ఏ విధంగా మనం పూజించుకుంటామో వాళ్ళ జ్ఞాపకాలు కూడా ఈ సమాధిలో కూడా కొన్ని భద్రపరిచారు. వాటిలోని మహిళలకు సంబంధించిన పోచలు, దండలు మరియు ఐరన్ సంబంధించిన కొన్ని ఇనుప వస్తువులు, దాంతోపాటుగా అనేకమైన ఇక్కడ దొరికినాయి. ఇక్కడ ఈ రుద్రంకోట ప్రాంతంలోని దాదాపుగా 2500 సంవత్సరాలు క్రీస్తు పూర్వం 500 మధ్యకాలంలో ఇక్కడ దొరికినాయి అని మనకు పురావస్తు శాఖ జరుగుతుంది. అయితే పురావస్తు శాఖ వారు దాదాపుగా 2017 నుంచి 18 సంవత్సరం అంటే మధ్యకాలంలో కొంతమంది శాస్త్రవేత్తలు వచ్చి ఇక్కడ దీన్ని తొవి కొన్ని ఆనవాళ్లు బయటపెట్టి ఇక్కడ మ్యూజియంలోను కూడా, ఏలూరు మ్యూజియంలో కూడా ఇక్కడ వీటిని సంబంధించిన భద్రపరిచారు. జీవితం జీవించాడు, కొనసాగింది అని చెప్పడానికి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా ఏ విధంగా వాళ్ళు ఆ అవశేషాలను ఏ విధంగా ఇక్కడ భద్రపరిచారనేది మనకు కనపడుతుంది. ఈ ఏలూరు జిల్లా అయినా అప్పుడు ఖమ్మం జిల్లా ఉమ్మడిగా ఉండేది రుద్రంకోట, వేలేరుపాడు మండలం. అయితే పోలవరం ముంపు ప్రాంతం వచ్చినప్పుడు ఈ ప్రాంతం ఆంధ్రలోని కలిపేశారు. ఇప్పుడు పోలవరం ముంపు ప్రాంతం అయింది. ఇక్కడ గోదావరి అనేక ప్రాంతాలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఇక్కడ దాదాపుగా 74 సమాధులు ఒక 7 ఎకరాల్లో చుట్టూగా ఈ బరియల్ గ్రౌండ్ ఇక్కడ సమాధులు ఉన్నాయి. ఈ సమాధులు కొన్ని పురావస్తు శాఖ తవ్వితే కొంతమంది దీనికోసం గుప్త నిధుల కోసం మానవుడు కూడా ఈ సమాధులు తొలగి ఆ వాటిలోని ఏదైనా బంగారం ఏదైనా వస్తువులు ఉంటుంది దాని అత్యాశకు పోయి సమాధులు కూడా తవ్విన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో పాటుగా తెలంగాణలోని మనకి భద్రాచలం ఎటపాక దగ్గరలోని రాయుడుపేటలోని దాదాపు 18 ఇలాంటి సమాధులు కూడా మనం ఉన్నాయి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలోని ఏటూరు నాగారంలో కూడా దాదాపు 100 సమాధులు తెలంగాణ ప్రభుత్వం భద్రపరిచింది. అంటే ఇవే కాకుండా దాదాపుగా ఈ ప్రాంతంలోని ఆదిమానవులు జీవించారు, ఆదిమానవులు ఉనికి ఉందని చెప్పడం కోసం భారతదేశంలోని సంస్కృతి సాంప్రదాయాలు అనేక ఉన్నాయి. దాంతోపాటుగా పరిపాలించిన మనకి కాకతీయులు కానీ నవాబులు కానీ అనేక మంది పరిపాలించారు. ఈ ప్రాంతంలోని ఎక్కువ జరిగింది. గోదావరి ప్రాంతం, శబరి పరివాహక ప్రాంతం వస్తుంది. దాదాపు ఇక్కడ పోలవరం ప్రాంతంలోని ఇక్కడ పోలవరం ప్రాజెక్టు కడతారు. ఇదంతా ముంపు ప్రాంతం. ఈ ప్రాంతంలో జనాలు కూడా దీన్ని చూసి ఈ ప్రాంతంలో ఆదిమానవులు ఉన్నారని మనకి ఈ పురావస్తు శాఖ తెలియజేస్తుంది. మీరు ఈ వీడియోని చూసి న్యూ లైఫ్ తెలుగు టీవీని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి మరిన్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోలకి మీరు సపోర్ట్ చేస్తారని కోరుతున్నాం. Thank you all of you.
ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి ఆది మానవుల సమాధులండి ఇవి. చూడండి, చుట్టూ ఒక గొయ్యి తీసి ఈ రాతిని పేర్చి దాంట్లో మనిషిని పూడ్చిపెట్టి మరలా పైన పెద్ద రాయి పెట్టి ఉంచేవారు. దాదాపుగా ఇక్కడ 74 సమాధులు, ఆదిమానవుల సమాధులు మనకు కనిపిస్తూ ఉంటాయి. దాదాపుగా అన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. కొన్ని పురావస్తు శాఖ వారు దాన్ని తీసేశారు. కొన్ని ఇక్కడ దొరికిన అనేక వస్తువుల్ని ఏలూరు జిల్లా పురావస్తు శాఖ దాంట్లో మ్యూజియంలో ఏర్పాటు చేశారు. మనకి ఇక్కడ ఒకే ఒక ఈ సమాధి కనపడతా ఉంది. దీని ఒకటి మనకి ఉన్నది. అయితే ఈ పోలవరం ముంపు ప్రాంతంలో ఉన్న ఈ వస్తువులన్నింటినీ ఈ సమాధుల కింద దొరికే ప్రతి వస్తువును కూడా ఇలా పురావస్తు శాఖ మ్యూజియంలో భద్రపరుస్తారు. ఏదైనా కూడా ఆది మానవులు ఈ ప్రాంతంలోని జీవించారనడానికి సజీవ సాక్ష్యాలుగా మిగిలి ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ప్రతిదీ కూడా కనిపిస్తూ ఉంటుంది. దాదాపు 7 నుంచి 10 ఎకరాలు విస్తీర్ణంలో ఈ ప్రాంతంలో సమాధులు ఉంటాయి. కొన్ని ఈ మానవుడి సమాధులు తవ్విన కొంతమంది గుప్త నిధుల కోసం ఈ ప్రాంతంలో కొన్ని సమాధులు తవ్వారు. కొన్ని పురావస్తు శాఖ కూడా పరిశోధనకు తవ్వి ఇక్కడ దొరికిన పూసలు కానీ, గొడ్డలు కానీ, సంబంధిత మట్టి పాత్రలు కానీ మనకి మ్యూజియంలో ఉంటాయి. ప్రతిదీ కూడా ఈ వీడియోలో పూర్తిగా మీరు చూడొచ్చు. ఆ వీడియోని కూడా మీకు లింక్ పెడుతున్నాం. ఇది రుద్రంకోటలో ఉన్న శిలా యోగ సమాధులు. ఇది మనకి దాదాపుగా 2500 సంవత్సరాల క్రితం మనకు దొరికిన వస్తువులండి ఇవి.
ఇది టెరకోట పూసలు అంటారు. ఇవి దొరికిన ఐరన్ సంబంధించిన గొడ్డలు లాంటివి. ఈ వీడియోలు చూడండి. ఇవి మట్టి కుండలు. ఆ వస్తువులు ఆ రోజులో మనిషి చనిపోతే వాళ్ళకి ఇష్టమైన వస్తువులు వదిలిపెడతామంటారు కదా, దానికి ప్రతిబింబాలే మనకు కనిపిస్తున్న ఇక్కడ ఆ వస్తువులు. శరీరం మర్దన చేసే రాయ, కుండలు, వివిధ పనిముట్లు మనకి రుద్రంకోట వేలేరుపాడు మండలంలో లభించిన వస్తువులు.
రుద్రమకోట అంటే ఒక చరిత్ర గల ఊరు. రుద్రమకోట అంటే రుద్రమాదేవి తిరిగిన దేశమని
ఆది మానవుల సమాధులు
సమాధులు ఉన్నాయండి గ్రామంలోని. అప్పుడు 6 అడుగులు 7 అడుగులు ఉండేవాళ్ళు. అలాంటి మనుషులు వాళ్ళు అప్పుడు దానకరిలా గుట్ట మీద పండగైనా అప్పుడు పునరావాసం వాళ్ళు ఎవరో వచ్చి అవన్నీ తవ్వారు, తీశారు, ఎముకలు తీశారు. ఒక మొగ చెయ్యి అడిగి 2.5 అడుగులు ఉండేది. ఏది చెయ్యి అడుగు 2.5 అడుగులు పొడవు ఉండేది ఒక్కొక్క ఎముక. కత్తులు ఉన్నాయి, చిన్న చిన్న పూసలు అలాంటి వాళ్ళు ఇదివరకు వాడిన డాకులు అలాంటివన్నీ దొరికినాయండి. అవన్నీ పట్టుకెళ్ళిపోయారు. ఆ బండల కింద వాటి కింద పెట్టినాయి, సమాధుల కింద సమాధులలో ఉన్నాయి. పునరావాస గతంలో ఉన్న వాళ్ళు చేసినప్పుడు రుద్రమాదేవి నవాబు గారు ఎవరో పరిపాలనలో ఉన్న జరిగినాయి అని అక్కడ అదొక వినతి, మాకు తెలియదు కానీ అయ్యండి. వాళ్ళు వచ్చి మళ్ళీ ఈ సంవత్సరం వస్తున్నారు, ఇంతవరకు రాలేదు. వచ్చి మళ్ళీ అవన్నీ తవ్వుతారట, తవ్వి మళ్ళీ తీస్తామన్నారు. మళ్ళీ ఇంకెక్కడెక్కడ ఏం దొరుకుతాయి అని అది దాన్ని వెంకటేశ్వర వారు బుడప అంటారు.